ఎలా ఉన్నారు సార్?
సార్ బాగున్నామండి.
ఓకే, ఎలా నడుస్తుంది సార్ మన బిజినెస్? ఎట్లా ఉంది ప్యూర్జెల్?
బిజినెస్ మనది ఎవరి గ్రీన్ అండి. మార్కెట్ లో అందరికంటే స్పెషల్ గా మనమే హైడ్రోజన్ రిచ్ ఇస్తున్నది. మిగతా వాళ్ళందరూ ఆల్కలైన్ ఆల్కలైన్ అంటారు కానీ అవి perfect కాదు.
Okay okay
పర్ఫెక్ట్ గా ఈక్వల్ టు అయోనైజర్ కాంపిటీటర్ గా వస్తున్న మిషన్స్ అంటే మనమే
ఓకే. ప్యూరిఫైర్ డీలర్షిప్ ఇట్లా అవన్నీ ఇస్తున్నారు సార్ ఇప్పుడు?
ఉన్నాయండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ ఫిల్ అవుతున్నాయి. ఇంకా కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నాము. బిజినెస్ దానికి డిఫరెంట్ మార్కెటింగ్ స్ట్రాటజీ ముందుకు వెళ్తున్నాము.
ఓకే, మళ్ళీ ఒకసారి మన ఆఫీస్ అడ్రస్ చెప్పండి సార్ ఎక్కడ ఉంది?
సో మన ఆఫీస్ వచ్చేసి main head office total AP Telangana వచ్చేసి హబ్సిగూడలో ఉందండి.
ఓకే
ఇది metro pillar number 982 exact opposite, MET junior college building లో ఫస్ట్ ఫ్లోర్ లో ఫస్ట్ ఆఫీస్ అండి.
okay ఓకే. ఇప్పుడు ఈ వీడియో స్పెషాలిటీ ఏంటి సార్? స్పెషల్ ఏంటి అసలు?
ఈ వీడియో స్పెషల్ చేయడం అంటే సార్, ఇప్పుడు మేము మార్కెట్ లోకి ఈ ఆల్కలైన్ వాటర్ మిషన్సే కాకుండా డైరెక్ట్ వాటర్ బాటిల్స్ కూడా మార్కెట్ లో ప్రమోట్ చేస్తున్నాం.
ఓకే, వాటర్ బాటిల్స్ కూడా.
వాటర్ బాటిల్స్ కూడా ఇప్పుడు ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అందరూ తాగడం అలవాటు పడ్డారు, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు.
Super sir. Okay okay
ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల వాళ్ళకు గ్యాస్ ట్రబుల్ కానివ్వండి, బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, అంటే సర్వరోగ నివారణ అన్నట్టు వాటర్ అండి.
okay ఓకే. అంటే మనకు బాటిల్స్ లో ఆల్కలైన్ వాటర్ ఉంటుంది మనకు.
అవునండి, direct alkaline water direct bottle water మార్కెట్ లో హెవీ ప్రైస్ లో ఉన్నాయి.
normal mineral water కాకుండా ఆల్కలైన్ వాటర్ ఉంటుంది మనకు. ఓకే
ఆల్కలైన్ వాటర్ అనేటప్పటికే హెవీ ప్రైస్, ఓన్లీ సెలబ్రిటీలు తాగేటట్టు ఉంది.
ఓకే
కానీ మనం అందరూ తాగాలని అంటే అందరికి ఎఫోర్డబుల్ ప్రైస్ లో ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ ప్రైస్ లోనే ఆల్కలైన్ వాటర్ అనేది ఇస్తున్నాం.
ఓకే. క్వాంటిటీ ఈ రెండు ఉన్నాయి సార్ మనకు?
ఉన్నాయండి, ఒకటి ఉన్నాయండి. క్వాంటిటీస్ వచ్చేసి నేను మీకు డిస్ప్లేకి రెండే చూపించాను.
ఓకే
మామూలుగా హాఫ్ లీటర్ ఉంది, 1 లీటరు, తర్వాత వచ్చేసి 350 300 ml కూడా ఫంక్షన్లకు పార్టీల కోసం 300 ml కూడా
ఓకే ఓకే. అంటే 5 లీటర్ టిన్స్ కూడా దొరుకుతాయి సార్?
20 లీటర్స్ క్యాన్స్ అది రిక్వైర్మెంట్ బట్టి మనము కస్టమర్లను బట్టి చేస్తాము.
ఓకే ఓకే. అంటే ఏంటి సార్ మనకు అంటే డీలర్షిప్ ఇస్తున్నారు ఇప్పుడు మనకు?
అవునండి, ఇక్కడ ప్రతి మండలాల వారీగా, ప్రతి జిల్లాల వారీగా, స్టేట్ల వారీగా మనము డీలర్షిప్ అనేది ఇస్తున్నాము.
ఓకే
మినిమం 1 lakh అంటే డీలర్స్ కానివ్వండి, ఎవరైనా ఇన్వెస్టర్స్ కానివ్వండి, 1 lakh తో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
ఓకే okay
వాళ్ళకి ప్రాఫిటబుల్ ఎట్లా ఇస్తాము అనేది మనం మన డైరెక్ట్ మన కింద కనబడే స్క్రీన్ కనబడే నెంబర్లతో మాట్లాడితే వాళ్ళని neat గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ బిజినెస్ ఎక్స్పాన్స్ ఎట్లా అవుతుంది, సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీజనరేట్ ఎట్లా చేస్తాము, వాళ్ళకు కంటిన్యూగా అంటే ఒకసారి మనతో ఎంటర్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ ఇన్కమ్ జనరేట్ వచ్చేటటువంటి ప్లాన్స్ తో మనం ముందుకు వెళ్తున్నాం.
okay ఓకే okay ఓకే. అంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్ డీలర్షిప్ అంటే 1 lakh deposit amount అది?
1 lakh ఇది రీఫండబుల్ డిపాజిట్ అండి.
ఓకే
వాళ్ళు క్లోజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ 1 lakh వర్తమైన ప్రోడక్ట్ ఇచ్చేస్తాము.
okay
లేదనుకుంటే మనం ఇచ్చిన కొన్ని స్టాండర్డ్ మెటీరియల్స్ ఉంటాయి.
okay
అంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేటప్పటికి నేను మార్కెట్ లో లాస్ట్ టైంకి ఇప్పుడు అనాలిసిస్ చేసింది అంటే ఫ్రిడ్జెస్ అడుగుతున్నారండి.
ఓకే
కొన్ని కొన్ని స్టాండర్డ్ ఎక్విప్మెంట్స్ ఇస్తాము. ఆ standard equipments వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అవి బైబ్యాక్ రిటర్న్ చేస్తే వాళ్ళ అమౌంట్ లెస్ చేసుకుని బైబ్యాక్ ఇచ్చేస్తాము.
okay
ఒకవేళ ఇవ్వలేదు అనుకుంటే 1 lakh దాంట్లోనే సరిపోతుంది.
ఓకే. అంటే 1 lakh deposit చేస్తే మనకు ఇవన్నీ ప్రాసెస్ చేసుకోవచ్చు.
ఆ 1 lakh వర్త్ వాళ్ళ కాడ ప్రోడక్ట్ కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు రిక్వైర్మెంట్ బట్టి ఇప్పుడు డీలర్స్ ఉన్నారు.
Okay
ఒక డీలర్ వచ్చేసి రిటైలర్ కి ఒక 100 kgs 200 kgs daily sale అవుతాయి. అతను fridge ఉంటేనే ప్రొవైడ్ చేస్తా ఉంటాడు.
okay ఓకే
అలాంటివి మనం ఏమి ఇవ్వాలనేది దానికి రెస్పాన్సిబిలిటీ డీలర్లో చూసుకోవాలి. కాబట్టి ఈ 1 lakh అనేది రీఫండబుల్ డిపాజిట్ కింద తీసుకుంటున్నాము.
okay okay. అంటే ఇప్పుడు డీలర్షిప్ ఆంధ్ర తెలంగాణ
మొత్తం టోటల్ ఏపీ తెలంగాణ ఎక్కడైనా సరే అంటే ప్రతి మండలాల వారీగా అది కూడా మిగతా వేరే కాంపిటీటర్స్ లేకుండా ఇప్పుడు ఎవరైతే ఏ ఏరియా తీసుకుంటారో ఆ ఏరియాలో ఏ బిజినెస్ వచ్చినా కూడా వాళ్ళ ద్వారానే మూవ్ అప్ అవుతుంది.
ఓకే. ఓకే.
మళ్ళీ వేరే డీలర్ వచ్చేసి ఆ ఏరియాలో సేల్ చేయడం కానీ అంటే డిస్టర్బెన్స్, మార్కెట్ డిస్టర్బెన్స్ అనేది జరగకుండా చాలా పద్ధతిగా ప్రణాళికగా మూవ్మెంట్ ఇస్తున్నాం,
అంటే అక్కడ ఉన్న షాప్ వాళ్ళకు ఆ డీలర్ నుంచి వెళ్ళిపోతాయి మొత్తం.
వెళ్ళిపోతుంది.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్ షాప్ వాళ్ళకు కాకుండా డీలర్షిప్ కోసం ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఇస్తున్నాము
ఓకే. నార్మల్ షాప్ వాళ్ళంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు మనం.
వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
డిఫరెన్స్ ఏంటి సార్ నార్మల్ వాటర్ మన వాటర్ ఏమేమి ఉంటుంది మన వాటర్ ఏంటి sir?
ఈ Normal package drinking water వచ్చేసి మనకు ఓన్లీ ఆర్ఓ నుంచి ట్రీట్ అయ్యి Water sweet కోసం టీడీఎస్ అనేది తక్కువ ఉంటుంది.
Okay.
ప్లస్ పిహెచ్ లెవెల్స్ ఉండవు.
ఓకే.
ఈ పిహెచ్ లెవెల్స్ లేకపోవడం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్, Gastric కానివ్వండి, బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఇవన్నీ.
Okay. ఓకే.
ఇదే వాటర్ లో స్పెషాలిటీ ఏమంటే ఈ వాటర్ పిహెచ్ మెయింటైన్ చేస్తుంది. అంటే ఆల్కలైన్ వాటర్ అనేటప్పటికి 7.5 pH maintain చేస్తుంది.
ఓకే.
ప్లస్ మైక్రో క్లస్టర్ వాటర్, మామూలు Package drinking water తో పోల్చుకుంటే ఈ వాటర్ చాలా పల్చగా ఉంటాయి.
Okay. ఓకే.
దీనివల్ల ఈ పల్చగా ఉండడం వల్ల వాళ్ళకు బీపీ కంట్రోల్ ఉండడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
ఇన్స్టెంట్ ఎనర్జీ అండి. ఇప్పుడు మీరు వాటర్ బాటిల్ చూసుకునేటప్పటికి ఇక్కడ మనం ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేదు.
Okay. Okay.
ఇక్కడ ఆల్కలైన్ వచ్చేసి ఇది water based electrolyte drink.
Okay.
ఇప్పుడు మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే మీరు డ్రింక్స్ తాగుతుంటారు కదా, Instant గ్లూకో డ్రింక్స్ అవి.
Okay. Okay.
అలాగే ఇది ఎలక్ట్రోలైట్స్ డ్రింక్, అంటే మనకు కావాల్సిన బాడీకి కావాల్సిన ఎలక్ట్రోలైట్స్ అన్ని ఈ Water లోనే ఉంటాయి.
Okay. ఓకే.
కాబట్టి ఇది ఎలక్ట్రోలైట్ డ్రింక్.
ఓకే. ఇది 1 litre bottle sir?
1 litre అండి.
Okay, super. అంటే ఇలా మనకు మినరల్ వాటర్ అంటే ఎక్కడ లేదు అసలు.
లేదండి, ఇది alkaline water, water based electrolyte drink.
Okay. Alkaline water. Okay. Okay. Expiry. ఇప్పుడు ఆల్కలైన్ వాటర్ అంటున్నారు కదా సార్, దీనికి ఏమైనా ఎక్స్పైరీ ఏమైనా ఉంటుందా sir?
Sir water అయితే ఎక్స్పైరీ ఉండదండి అసలు.
Okay.
Water ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ వాటర్ మీరు సంవత్సరం పెట్టండి, 2 years పెట్టండి, మీకు ఎక్స్పైరీ అనేది కాదు.
Okay.
కానీ మనం వాడుతున్న బాటిల్ Market లో అన్ని వాటర్ బాటిల్స్ 12 గ్రాములు ఉంటాయి.
Okay. Okay. ఓకే.
మన వాటర్ బాటిల్ 26 గ్రాములు ఉంటుంది.
ఓకే.
26 గ్రాములు, అందులో స్ట్రింగ్ బాటిల్ వాడట్లేదు మనం, పెట్ బాటిల్ వాడుతున్నాము.
ఓకే. PET bottle. Okay.
PET bottle, ఈ పెట్ బాటిల్ వాడుతున్నందుకు పెట్ బాటిల్ లైఫ్ స్పాన్ వచ్చేసి 1 year ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ వాటర్ కి మనం డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి 1 year వరకు ఏమీ కాదు, బాటిల్కి ఏమి కాదు.
బాటిల్కి అయితే వాటర్ అయితే
వాటర్కి అయితే ఎన్ని రోజులు ఉన్నా కూడా వాటర్కి ఏం కాదు. కానీ బాటిల్ ఎక్స్పైరీ అయిపోయింది కాబట్టి మనం ఎక్స్పైరీ డేట్ అన్నట్టుగా వాటర్కి పెడుతున్నాము.
ఓకే. ఓకే. ఇలా కేసెస్ వస్తాయి సార్, 12 పీస్ కేసెస్ వస్తాయి.
అవునండి, కేసెస్
ఓకే. అంటే దీనిలో half litre, 1 litre, 350 ml, 300 ml, మరి టిన్స్ కూడా మనకు నెక్స్ట్.
300 ml. క్యాన్స్ కూడా అది ఫీచర్ని బట్టి దాన్ని బట్టి క్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే. ఒకసారి చూద్దాం సార్, మనకు నార్మల్ వాటర్కి ఈ వాటర్కి అసలు ఏంటి చేంజ్ ఒకసారి చూపెట్టండి సార్ టేస్ట్.
చూపిస్తాను చూడండి.
ఓకే. ఇక్కడ ఏంటి సార్?
ఇది
ఓకే సార్, మన ఆల్కలైన్ వాటర్కి నార్మల్ వాటర్కి ఒకసారి డిఫరెన్స్.
చూడండి, ఇది నార్మల్ బయట మార్కెట్లో దొరికే ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అండి, అంటే మినరల్ వాటర్ అంటారు.
Okay. ఓకే.
మనం లేబుల్ తీసేసాము, ఎందుకంటే కంపెనీ పేరు మనం ఎక్స్ప్లెయిన్ చేయకూడదు ఎవరు కాబట్టి మనం Water గురించి చెప్తున్నాము.
Okay. ఓకే.
ఇది నార్మల్ వాటర్ అండి, ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్.
Okay.
దీంట్లో కొద్దిగా వాటర్ వేసాను. ఇప్పుడు మనం ప్యూర్ జల్ వాటర్ తీస్తున్నాం చూడండి.
Pure Jal.
ఇలా పార్టికల్స్ లాగా ఎలక్ట్రోలైట్ పార్టికల్స్.
ఎలక్ట్రోలైట్స్ అండి.
Okay
ఇప్పుడు మనం దీనిలో చూసేటప్పటికి మనం pH check చేస్తున్నాం చూడండి.
okay
Normal package drinking water.
okay.
ఈ వాటర్ చూడండి, మనకు 5.6 6లో ఉంది pH, 6లో ఉంది.
6లో ఉంది మనకు, 6లో ఉంది. ఓకే.
ఇప్పుడు ఈ వాటర్ చూడండి, మా వాటర్
ఆల్కలైన్ వాటర్
చూడండి, మా pH వచ్చేసి 8.5 ప్లస్ ఉంది
8.5, 9 వరకు ఉంది మనకు.
ప్లస్.
9. ఓకే
దీంతో పాటు వాటర్కి, మన వాటర్కి ఇమ్యూనిటీ, ఇప్పుడు వాటర్కి పాటు దీంతో పాటు మీకు ఇంకొక టెస్ట్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే
ఇది ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్, ఇది మన హైడ్రోజన్ రిచ్ ఆల్కలీన్ వాటర్. ఇందాక మీకు మైక్రో క్లస్టర్ వాటర్ అని చెప్పాను కదా, మైక్రో క్లస్టర్, ఇది మన హైడ్రోజన్ రిచ్ ఆల్కలీన్ వాటర్.
ఓకే
ఇందాక మీకు మైక్రో క్లస్టర్ వాటర్ అని చెప్పాను కదా, micro cluster water, anti bacterial water, ఇవన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం కూడా వాటర్ లిక్విడ్.
okay
ఇప్పుడు మన Package drinking water వేస్తున్నాము చూడండి, ఏమైనా చేంజ్ అయిందా?
okay. ఏం చేంజ్ కాదు.
అదే మన వాటర్ వేస్తున్నాము చూడండి, పింక్ కలర్లో మారిపోయింది.
ఓ ఓకే
కొంచెం ఆపండి. రెండు ఇది మనకు నెగిటివ్ ఆర్పీలు ఉందండి వాటర్.
ఓకే.
ఈ నెగిటివ్ ఆర్పీ తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అంటే ఈ వాటర్ వల్ల.
పెరుగుతుంది. Okay okay
ఇప్పుడు మీకు ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ తాగడం వల్ల మనకు డైజెషన్ ఎట్లా ఇంపాక్ట్ చేస్తుంది అది కూడా చూపిస్తా చూడండి.
okay
ఇప్పుడు మనం ఫుడ్ తిన్న తర్వాత డైజెషన్ కోసము మనకు కొన్ని ఎసిడిక్ ఆమ్లాలు రిలీజ్ అవుతాయి.
ఓకే
ఈ ఎసిడిక్ ఆమ్లాలు రిలీజ్ అయిన తర్వాత దాన్ని న్యూట్రలైజ్ చేయడం కోసం మనం వాటర్ తాగాలి.
ఓకే
ఇప్పుడు చాలా మంది మనం అందరము ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అనుకోండి, ఈ వాటర్ తాగాము, ఏమైనా Change అయిందండి?
okay okay. ఏం కాదు.
ఎలాంటి చేంజెస్ కాలేదు. అదే మా వాటర్ తాగారనుకోండి చూడండి,
ఓకే.
న్యూట్రలైజ్ చేసేస్తుంది.
న్యూట్రలైజ్ చేసేస్తుంది.
దీనివల్ల మనకు ఫస్ట్ డైజెషన్ మెరుగవుతుంది.
Okay
ఎవరైనా సరే ఈ వాటర్ తాగాలనుకోండి, ఇన్స్టెంట్ వన్ డేలో డైజెషన్ అనేది ప్రక్రియ వాళ్ళకి ఎంత గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా ఇమీడియట్ తగ్గిపోతుంది.
okay okay
దీంతో పాటు కంటిన్యూగా తాగారనుకోండి బీపీ తక్కువ అయిపోతుంది, sugar తక్కువ అయిపోతుంది.
okay okay okay
అంటే మనకున్న డిసీజెస్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డౌన్ అయితే వస్తాయి. ఇంకా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళైతే ఈ నీళ్ళు తాగాలనుకుంటే వాళ్ళకి అమృతమే.
okay okay.
కిడ్నీలో స్టోన్స్ ఆటోమేటిక్గా కరిగిపోతాయి.
కరిగిపోతుంది.
ఇట్లా అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వాటర్ మనం వాటర్ని డైరెక్ట్ గా మనం ఫిల్ చేయించేసి మనం మార్కెటింగ్ ఇస్తున్నాం.
ఓకే ఓకే. బాటిల్స్ ద్వారా రిలీజ్ చేస్తున్నారు. Okay
అదే మనకు వచ్చేసి ఓన్లీ మనది ఎలక్ట్రోలైట్ డ్రింక్ కాబట్టి మన దాంట్లో ఎన్ని ఎలక్ట్రోలైట్స్ ఉన్నాయి అంటే మనకు కావాల్సిన ఎసెన్షియల్ మినరల్స్ ఎలక్ట్రోలైట్స్ ఎన్ని ఉన్నాయనేది మనం Neat గా బాటిల్ మీదనే ఎక్స్ప్లెయిన్ చేసాము.
okay okay okay. మొత్తం ఉంటాయి మనకు లీస్ట్. Okay
plus pH ఎంత ఉందనేది కూడా బాటిల్ మీదనే ఎక్స్ప్లెయిన్ చేశాము.
ఓకే
తర్వాత మనకు వచ్చేసి లైసెన్స్ లో వచ్చేసి మనకు ఓన్లీ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఒకటే ఉంటుందండి.
ఓకే
ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఒకటే మనకు ఉంటుంది.
ఓకే
ప్లస్ దీనికి వచ్చేసి మనకు మార్క్ వచ్చేసి మనకు ఫుడ్ మార్క్ కూడా వచ్చేస్తుంది.
okay ఓకే ఓకే
మిగతా బాటిల్కి ఇలాంటి మార్క్ ఉండదు, మనకి మార్క్ ఉంటుంది. కాబట్టి పర్మిషన్స్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, అన్ని పర్మిషన్స్ తీసుకునే మార్కెట్లో ముందుకు వచ్చేస్తున్నాము.
ఓకే ఓకే.
దీంతో పాటు ఇప్పుడు మన ఫిల్లింగ్ వచ్చేసి మనకు ఏదైనా ట్రాన్స్పోర్టింగ్ ఇబ్బంది అండి.
యూనిట్స్ ఎక్కడనే సార్ మనకు ఇది? ఓకే
ట్రాన్స్పోర్టింగ్ కోసం మేము 4 దగ్గర ఫిల్లింగ్ యూనిట్లు పెట్టుకుంటున్నాము.
ఓకే ఓకే
ఒకటి వచ్చేసి హిందూపూర్లో మాట్లాడాము, ఒకటి హైదరాబాద్ మాట్లాడాము, ఒకటి వచ్చేసి విజయవాడ, ఒకటి విశాఖపట్నం. అంటే టోటల్ ఏపీ తెలంగాణకు ట్రాన్స్పోర్టింగ్ ఇబ్బంది లేకుండా ప్రోడక్ట్ అందరికీ ఇన్ టైంలో అందేటట్టు, ట్రాన్స్పోర్టింగ్ ఛార్జ్ కూడా తక్కువ ఉండేటట్టు 4 ఫిల్లింగ్ స్టేషన్స్ చేరేటట్టు అందులో ప్రైస్ కూడా ఎక్కువ పడకూడదు కాబట్టి దగ్గర ఉందనుకోండి ట్రాన్స్పోర్టింగ్ సింపుల్ గా చార్జ్ కూడా తక్కువ పడుతుంది.
ఓకే ఓకే. అంటే డీలర్స్కి తొందరగా చెట్టు మనకు చేస్తున్నారు మనకు. ఓకే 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 సార్, అంటే డీలర్స్ ఇచ్చే రేటు వేరే ఉంటుంది, మన కస్టమర్ దగ్గరకు వచ్చేంత వరకు మనకి ఎంత ఉంటుంది ఒక బాటిల్, ఒక 1 litre bottle?
ఇప్పుడు మీరు ఎక్కడ ఏ ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ తీసుకున్నా కూడా 20 నుంచి 25 రూపాయల్లో ఉన్నాయండి.
Okay,
same అదే ప్రైస్ లోనే ఇవ్వాలనేది మనం ప్లాన్ చేస్తున్నాము.
1 litre bottle.
1 litre bottle, half litre వచ్చేసి మనకి 15 రూపీస్ పడుతుంది.
Okay okay,
300 ml వచ్చేసి 10 రూపీస్ పడుతుంది
10 రూపీస్ పడుతుంది. అంటే నార్మల్ వాటర్ రేంజ్ లోనే ఇస్తున్నారు మనకు.
ఇస్తున్నాము. అంటే bottle మనకు నార్మల్ ప్లాంట్ల కంటే మన బాటిల్ కాస్ట్ ఎక్కువ పడుతుంది.
Okay okay
ఇప్పుడు మామూలుగా మనకు మిగతా బ్రాండ్ వాటర్ బాటిల్స్ చూసుకుంటే 12 గ్రాములు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క బాటిల్ వాళ్ళకి 2 రూపాయలు ఛార్జ్ అవుతుంది.
okay okay
కానీ మనం గ్రామ్స్ ఎక్కువ పెడతాం కాబట్టి మనం ఒక్కొక్క బాటిల్లో 4 రూపాయల పైన ఎక్కువ పడుతుంది.
okay
దీన్ని బట్టి ఆ ప్రైస్ ఒకటే వేరియేషన్ ఉంటుంది.
okay
water అనేది అందరూ వాడాలి, అందరూ ప్రమోషన్ చేయాలనే ఉద్దేశంతో మనం స్టార్టింగ్ లో ప్రైస్ లోనే మనం ముందుకు వస్తున్నాము.
ఓకే, నార్మల్ కస్టమర్ దగ్గర వరకు అదే ప్రైస్, నార్మల్ మినరల్ వాటర్ ప్రైజే ఉంటుంది కదా.
ప్రైస్ ఉంటుంది
ఓకే, అంతే కదా, ఇంకేముంది, అంతే వాళ్ళ దగ్గర ప్రొవైడ్ చేస్తుంటాం
అంతే చేస్తున్నామంటే మన డీలర్లు ఆర్డర్ ఇచ్చారనుకోండి, దానిలో అనేది కూడా వాళ్ళకి మార్జిన్ ఉంటుంది.
Okay
దాని తరపు నుంచి కూడా వాళ్ళు ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు.
okay
plus దీంతో పాటు మనం ఇప్పుడు ఈ ఇయర్ 2025 వాటర్ బాటిల్తో ముందుకు వస్తున్నాము.
okay
next 2026 వచ్చేలోపు grocery stores కూడా మనమే వస్తాయి.
okay okay
అంటే ఓన్లీ ఆర్గానిక్ మన క్లయింట్స్, అంటే అందరికీ కాదండి అవి, only మన క్లయింట్స్ ఎవరైతే ఉంటారో, అంటే మన water తాగుతూ మనం తీసుకున్న క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే మనం సపరేట్ గా ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసుకుని organic food అనేది కూడా మనమే డెలివరీ ఇస్తాము.
okay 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 ఓకే
అది కూడా ప్లానింగ్ లో ఉందండి. అది కూడా మోస్ట్లీ నేను అనుకుంటే 2026 జనవరి 1 కల్లా అది కూడా లాంచ్ చేయాలని దేవుని వల్ల కోరుకుంటున్నా.
okay, super sir, very good. ఓకే, అంటే ఇప్పుడు దీని గురించి తెలుసుకోవాలంటే మనం కాంటాక్ట్ ఆఫీస్ కూడా విజిట్ అయ్యి మనకు తెలుసుకోవచ్చు కదా సార్?
రావచ్చండి. ఇప్పటికైతే మనకు 10 అవుట్లెట్స్ దాకా ఉన్నాయి.
ఓకే
ఒకవేళ దూరంలో ఉన్న వాళ్ళు ఇంత దూరం హైదరాబాద్ వరకు రాలేమనుకుంటే నియరెస్ట్ అవుట్లెట్ ఏముందో ఆ అవుట్లెట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు డిపాజిట్లు కట్టడం కానివ్వండి, లేకుంటే డీలర్షిప్ తీసుకోవడం కానివ్వండి చేసుకోవచ్చు.
ఓకే ఓకే, అంటే మనకు తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనకు వచ్చేస్తుంది సార్?
స్టాక్ 1 వీక్ వచ్చేస్తుంది.
1 వీక్ వచ్చేస్తుంది.
1 వీక్ స్టాక్ వచ్చేస్తుంది. ఇది కూడా లిమిటెడ్ గానే చేస్తున్నాము, ఎందుకంటే దీని వాల్యూ తగ్గియకూడదు.
ఓకే ఓకే,
లిమిటెడ్ వర్షన్ కానీ కస్టమర్లు అయ్యేంత వరకు, అంటే సీజన్ ఎండాకాలం వచ్చేసేటప్పటికే బల్క్లో వచ్చేస్తుంది. అంటే రిక్వైర్మెంట్ ప్రతి ఒక్కరికి అవసరమే కాబట్టి ఎండాకాలం వచ్చేటప్పటికి వాళ్ళు ఎంత ఆర్డర్ పెడితే అంత ఆర్డర్ ఇమీడియట్ గా లిఫ్ట్ చేసేస్తాం.
వర్క్లో వచ్చేస్తుంది. ఓకే ఓకే, సూపర్ సార్. మనకు నార్మల్గా ప్యూరిఫైర్స్ గురించి కూడా ఒకసారి షార్ట్గా మనకు చెప్తారా?
ప్యూరిఫైర్స్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి ఈ మోడల్ ఉందండి. ఈ మోడల్లో only RO, UV, UF treatment అవుతూ ప్లస్ మనకు hydrogen rich ఆల్కలైన్ వాటర్ ఇస్తుంది.
Okay okay okay
తర్వాత ఈ మోడల్ వచ్చేసి మనకు డిజిటల్ డిస్ప్లే ఉంటుంది.
okay okay
మొత్తం సెల్ఫ్ క్లీనింగ్ అదే చేసుకుంటుంది. self cleaning చేసుకుని టాప్ ఎండ్ అనమాట, అంటే ఒక రకంగా మిడిల్ టాప్ ఎండ్.
okay okay
దీంతో హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ వస్తుంది. సేమ్ ఇదే టెక్నాలజీ యూజ్ చేసుకుని మల్టిపుల్ పిహెచ్ ఈ దీంట్లో, అంటే మనం తాగడానికి ఒక పిహెచ్ వస్తుంది, వెజిటబుల్ క్లీనింగ్ ఒక పిహెచ్ వస్తుంది, ప్లస్ చిన్న పిల్లలు medicines ఎక్కువ వాడుతూ ఉంటారు వాళ్ళ కోసం ఒక పిహెచ్ వాటర్ వస్తుంది, regular drinking కోసం ఒక వాటర్ వస్తుంది.
okay, multiple pH. Okay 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 ఓకే
ఇది వచ్చేసి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆర్ఓ ఉంది మీ ఇంట్లో, ఆల్రెడీ మీరు స్వాన్సో బ్రాండ్ ప్యూరిఫైర్ కొన్నారు, మీకు కూడా మల్టిపుల్ పిహెచ్ కావాలంటే ఈ మోడల్.
okay okay ఓకే, దానికి అటాచ్ చేసుకోవచ్చు సార్ ఇది?
ఇప్పుడు కొత్త అటాచ్ ఇప్పుడు కొత్తగా చాలా మంది అండర్ సింక్ మోడల్ వాడుతున్నారు.
ఓకే.
ఇదే మోడల్ అండర్ సింక్ కూడా రెడీ చేశాము.
ఓకే, super.
అంటే మీకు వాటర్ పరంగా ఏం ఇబ్బంది ఉందో మా కింద కనపడుతున్న డిస్ప్లే నెంబర్లతో మాకు కాల్ చేసినా సజెషన్స్ ఇవ్వగలుగుతాము.
Okay.
వాళ్ళ డిజైన్ తగ్గట్టు ప్రోడక్ట్ కూడా డిజైన్ చేయగలుగుతాం.
ఎంత నుంచి స్టార్ట్ ఉంటుంది సార్ నార్మల్ వాటర్?
సో మన దగ్గర వాటర్ ప్యూరిఫైయర్స్ 15,000 కానించి స్టార్టింగ్ ఉన్నాయండి.
ఓకే.
ఎండింగ్ వచ్చేసి 2,80,000 వరకు ఉన్నాయి అయనైజర్స్.
ఓకే, ionisers అంటారు. ఓకే.